మనోహరి అయితే పొద్దు పొద్దున్నే అమర్ బాగి వాళ్ళ రూమ్ ముందైతే కాలు గాలిన పిల్లిలాగా తిరుగుతూనే ఉంటదనమాట. ఏంటి మనం అలా తిరుగుతున్నావు అనేసి చిత్ర అంటదనమాట. అంతా నీ వల్లేనే చిత్ర, ఇంకా అమర్ బాగి కార్యం అయిపోయి ఉంటదిగా అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటే వాళ్ళిద్దరి మధ్య ఏమీ జరగలేదు. రాత్రి అయితే నేను పాలల్లో స్లీపింగ్ పిల్స్ వేసి బాగీకి ఇచ్చాను, ఇంకా పిల్స్ వేసిన పాలు తాగి బావగారు ఫుల్గా నిద్రపోతున్నారు అనేసి ఇంకా చిత్ర చెప్పిద్దనమాట. అమ్మయ్య వాళ్ళిద్దరి మధ్య ఏం జరగలేదా, మరి బాగి ఏది కనిపించట్లేదు అనేసి మనోహరి అడుగుతూ ఉంటదనమాట. బాగి బయట గార్డెన్లో ఉంది, రూమ్లో అయితే బావగారు ఫుల్గా నిద్రపోతున్నారు అనేసి చిత్ర చెప్పిద్దనమాట. ఓహో అలాగా అని చెప్పేసి మనోహరి చిత్ర ఇద్దరైతే బాల్కనీలో అయితే వెళ్ళి నిలబడతారనమాట. కింద మన బాగి అయితే నవ్వుతూ ఉంటుంది పెద్ద పెద్దగా. అయినా కానీ ఇది ఎందుకు నవ్వుతుంది అనేసి చిత్ర అంటూ ఉంటుందన్నమాట. ఇంకేముంది, ఆ బాగి వాళ్ళ ఆరు అక్కతో మాట్లాడుతూ నవ్వుతుంది అనేసి మనోహరి అంటదనమాట. అయినా కానీ వీళ్ళిద్దరి మధ్య ఏం జరగకపోయినా బాగి ఎంత సంతోషంగా ఉందో కదా అనేసి చిత్ర అంటూ ఉంటుందన్నమాట. అవునవును అది చాలా సంతోషంగా ఉంది ఏం జరగకపోయినా, నేనైతే ఏం జరగలేదని 3 రోజులు ఏడ్చేదాన్ని అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటుందన్నమాట. అయినా కానీ అసలు ఈ బాగి అస్సలు నవ్వకూడదు, ఈ బాగి ఎప్పుడు ఏడుస్తూనే ఉండాలి అనేసి మనోహరి అంటదనమాట. మనోహరి నువ్వు రాత్రి నా కోసం అంత చేసావు కదా, నీకోసం ఈ మాత్రం చేయలేనా, ఆ బాగి ఏడ్చేలాగైతే నేను చేస్తానుండు అనేసి ఇంకా చిత్ర వెళ్ళైతే ఒక ఫోమ్ జెల్ తెస్తుందనమాట. ఇంకా మనోహరి ఈ జెల్లునైతే నీళ్ళల్లో కలిపి ఇంకా బాగి వాళ్ళ బాత్రూంలో వేసేద్దాము. ఇంకా బాగి అయితే బాత్రూంలో అడుగు పెట్టగానే ఆ జెల్ వల్ల జారి కింద పడిపోయిద్ది అనమాట. బాగి నడుం విరిగిద్ది అనేసి చిత్ర ప్లాన్ చెప్పిద్ది అనమాట. సరే సరే అనేసి ఇంకా మనోహరి చిత్ర ఇద్దరు అయితే ఇంకా అమర్ బాగి వాళ్ళ బాత్రూమ్ దగ్గర నిలబడతారనమాట. ఇంకా కింద అయితే మన బాగి అయితే పెద్ద పెద్దగా నవ్వుతూ ఉంటుంది. అక్క మా ఇద్దరి మధ్య ఏం జరగలేదక్క, ఫుల్గా ఆయన నిద్రపోయారక్క అనేసి ఇంకా బాగి అయితే చెప్తూ నవ్వుతూ ఉంటుందన్నమాట. అవునా బాగి ఏం జరగలేదా అనేసి ఆరు కూడా పెద్ద పెద్దగా నవ్విద్దనమాట. అయినా అక్క మా ఇద్దరి మధ్య ఏం జరగకపోతే నువ్వు నవ్వుతున్నావేంటక్క అనేసి ఇంకా బాగి అంటదనమాట. అవునవును నేనేం నవ్వట్లా, ఇది సీరియస్ మ్యాటర్ అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటుందన్నమాట. అవునక్క అసలు నేను నవ్వుతున్నాలే అందుకే నువ్వు కూడా నవ్వుతున్నావులే అనేసి ఇంకా బాగి అంటదనమాట. సరే అక్క నాకు పని ఉందని చెప్పేసి బాగి ఇంట్లోకి అయితే వచ్చేస్తనమాట. ఇంకా ప్లాన్ ప్రకారం అయితే చిత్ర అయితే ఆ ఫోమ్ని అయితే నీళ్ళల్లో కలిపి బాత్రూమ్ అంతా వేసేస్తనమాట. అలాగే ట్యాప్ కూడా తిప్పేస్తనమాట. ఇంకా అక్కడి నుంచి చిత్ర అయితే బయటకు వచ్చేస్తనమాట. అయినా కానీ ఈ బాగీకి నడుం విరగడం కాదు, ఈ బాగి చచ్చిపోవాలి అని చెప్పేసి మనోహరి అయితే ఇంకా అక్కడ గీజర్ వైర్ని కట్ చేస్తనమాట. ఆ వైర్ నీళ్ళల్లో పడి నీళ్ళల్లో కరెంట్ షాక్ పాస్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా మనోహరి అయితే ఇంకా అమర్ రూమ్ నుంచి బయటకు వచ్చేస్తనమాట. అలా చిత్ర మనోహరి ఇద్దరు అయితే బయటకు వచ్చేసి బాగీతో మాట్లాడుతూ ఉంటారు. అయినా కానీ బాగీ నువ్వెందుకు ఇంత సంతోషంగా ఉన్నావు అనేసి చిత్ర అంటూ ఉంటే, ఏదోలే నా సంతోషంలే అనేసి బాగి అంటదనమాట. కొందరు ఉన్నారు నేను బాధపడితే చూడాలనుకుంటారు అనేసి బాగి అంటదనమాట. నువ్వు నా గురించే కదే మాట్లాడేది, అసలు నేను కాన్సన్ట్రేషన్ చేస్తే నిన్నైతే ఎప్పుడో బయటికి పంపించేదాన్ని అనేసి మనోహరి అంటదనమాట.
నేను మా ఆయన కాన్సన్ట్రేషన్ చేస్తే నువ్వెప్పుడో బయటకు వెళ్ళేదానివి మనోహరి అనేసి బాగి కూడా అంటదనమాట. మీరిద్దరు ఇలా కొట్లాడుకోవద్దు బాగి, నువ్వు పైన నువ్వు రూమ్కి వెళ్ళిపో, నేను ఈ పనులన్నీ చేస్తానులే అని చిత్ర చెప్పిద్దనమాట. ఇంకా మన బాగి అయితే పైన అయితే వాళ్ళ రూమ్కి అయితే వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా అయినా కానీ మనోహరి ఎందుకు దాంతో గొడవ అసలు, ఇప్పుడు ఎలాగో అయితే అది కింద పడి అబ్బా అంటదిలే అనేసి చిత్ర అంటూ ఉంటే, కింద పడ్డం కాదు దాన్ని అయితే శాశ్వతంగా చంపేయడానికైతే నేను ఇంకా గీజర్ వైర్ని కట్ చేసి నీళ్ళల్లో వేసేసానులే అనేసి ఇంకా మనోహరి అంటదనమాట. అంటే బాగిని చంపాలనుకుంటున్నావా, బావగారికి తెలిస్తే మనల్ని బతకనిస్తారనేసి చిత్ర అంటూ ఉంటే, అసలు అయినా కానీ అమర్కి అస్సలు తెలియదులే అనేసి ఇంకా మనోహరి అంటదనమాట. అలాగే నేనైతే ఆరు రూమ్ ఫోటో ఉన్న తాళాలు కూడా తీసుకొచ్చాను, ఈ తాళాలు ఓపెన్ చేసి ఇంకా పూలను కూడా బయట విసిరేస్తాననేసి మనోహరి అయితే పైకెళ్ళి ఇంకా ఆరు ఫోటో ఉన్న రూమ్ తాళాలు అయితే ఓపెన్ చేస్తానమాట. ఆరు ఫోటో ముందున్న నీలకురంజి పూలను పట్టుకొని నలిపేసి ఇంకా కిటికీలో నుంచి బయటకి ఇసిరేస్తానమాట. ఇంకా అప్పుడైతే ఇంకా సంతోషపడిపోయిద్ది అనమాట. ఇంకా ఆరు ఆత్మ పైలోకాలకి వెళ్ళిపోయిద్ది, అలాగే బాగి కూడా చచ్చిపోయి ఇంకా వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళిపోయిద్దిలే అనేసి ఇంకా మనోహరి అయితే సంతోషపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా మన బాగి అయితే ఇంకా వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిద్ది అనమాట. అక్కడైతే కరెక్ట్గా ఇంకా నీళ్ళ సౌండ్ వస్తూ ఉంటే బాగి అయితే ఇంకా బాత్రూమ్ తలుపు ఓపెన్ చేస్తే, అయ్యో నీళ్ళన్నీ పోతున్నాయే ట్యాప్ ఆపేద్దామే అనేసి ఇంకా బాగి అయితే బాత్రూమ్ దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఇంకో పక్క అయితే మన అరుంధతి అయితే ఇంకా కోపంగా ఇంట్లోకి వస్తదనమాట. ఇంకా అక్కడ బాగా గాలి బాగా వీస్తుంది అనమాట. ఇంకా ఆరు వస్తూ ఉంటే ఇంకా చిత్రకు అర్థమైపోయిద్ది, ఆరు నువ్వు లోపలికి వచ్చావా, నన్ను క్షమించారు, నేనైతే బాగిని కింద పడేయాలనుకుంటే ఆ మనోహరి బాగిని చంపాలనుకుంటుంది, నాకేం తెలియదు ఆరు, నన్ను క్షమించారు అనేసి చిత్ర భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా గబగబా ఆరు అయితే ఇంకా అమర్ వాళ్ళ బెడ్రూమ్లోకి వచ్చేసి ఇంకా బాగి బాత్రూంలోకి అడుగు పెడుతూ ఉంటే బాగి వెళ్ళొద్దు బాగి అనేసి బాగిని లాగబోతూ ఉంటే ఇంకా మన ఆరు అయితే ఇంకా బాగిని లాగలేకపోయిద్ది అనమాట. ఎందుకంటే అక్కడైతే మనోహరి అయితే ఆ పూలను బయటకు విసిరేయడం వల్ల ఆరుకున్న శక్తులన్నీ నశించిపోయి స్పర్శ జ్ఞానం కూడా ఉండదన్నమాట. ఇంకా వెంటనే అయితే ఇంకా ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా బాగి కాలు పెట్టబోతూ ఉంటే బాత్రూంలోకి ఇంకా చిత్ర వచ్చేసి ఇంకా బాగీనైతే వెనక్కి లాగిద్దనమాట. ఎందుకు నన్ను వెనక్కి లాగావో, నీళ్లు పోతున్నాయి, నేను ట్యాప్ ఆపాలి అనేసి బాగి అంటూ ఉంటే అక్కడ చూడు కరెంటు పాస్ అవుతుంది నీళ్ళలో అనేసి చిత్ర చెప్పిద్దనమాట. అమ్మయ్య చిత్ర నన్ను కాపాడావు, thanks చిత్ర అనేసి బాగి అంటదనమాట. నువ్వు ముందెళ్ళి మెయిన్ ఆపు అనేసి చిత్ర చెప్పిద్దనమాట. ఇంకా అలాగే బాగి అయితే కిందకి వెళ్ళిపోయిద్ది మెయిన్ ఆపడానికి. ఏంటబ్బా ఇంకా ఈ బాగి రూమ్లో నుంచి సౌండ్లు రాలేదనేసి మనోహరి అయితే లోపలికి వస్తనమాట. ఏంటి బాగీకి ఏం కాలేదా, బాగి చచ్చిపోలేదా అనేసి మనోహరి అంటూ ఉంటే, అవును బాగీకి ఏం కాలేదు, నేను చిత్రని కాదు అరుంధతి అనేసి చిత్ర గట్టిగా అరుస్తుంది అనమాట. ఇంకా మన ఆరుకైతే శక్తులన్నీ కోల్పోయేసరికి చిత్ర బాడీలోకి ప్రవేశించి బాగీనైతే కాపాడిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.